గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. నా పేరు సుజాత. ఓంకార విశిష్టత ఏంటో ఇప్పుడు చెప్తాను నేను. ఓం అన్నది అసలు మంత్రం కాదు, మత సంబంధమే అసలే కాదు. వేదాలలో నిక్షిప్తమైన ఓంకార నాదం మానవ ఆరోగ్య రహస్యానికి ఒక సూత్రం. ప్రాచీన కాలంలో ఋషులు వాతావరణం వాతావరణం ప్రతికూల పరిస్థితులను తట్టుకొని కూడా ఉపవాస దీక్షలతో కూడా ఆరోగ్యవంతులుగా ఉండడం వెనక ఓంకారనాదమే రహస్యం. విదేశాల్లోని అనేక యూనివర్సిటీల్లో ఈ ఓంకారనాదంపై జరిగిన పరిశోధనల్లో ఓంకారం అనేది మృత్యుంజయ జపం అని తేలింది. నాభిలోంచి లయబద్ధంగా ఓంకార పదాన్ని కానీ పలకగలిగితే మానవుడి ఆరోగ్యం పరిపూర్ణంగా ఉంటుంది. ఓంకారం పదిహేను నిమిషాల పాటు ఉచ్చరించగలిగితే రక్తపోటు అంటే బ్లడ్ ప్రెషర్ తగ్గుతుంది. రక్త ప్రసరణ సక్రమంగా జరిగి గుండె ఆరోగ్యంగా ఉంటుంది. మానసిక అలసట, అలజడి తగ్గి మనకి ప్రశాంతత కలుగుతుంది. ఊపిరితిత్తుల పనితీరు మెరుగుపడుతుంది. జీర్ణక్రియ సక్రమంగా జరుగుతుంది. కిడ్నీ వ్యవస్థ కూడా చాలా క్రమబద్ధంగా పనిచేస్తుంది. థైరాయిడ్ పనితీరును కూడా ఇది రెగ్యులేట్ చేస్తుంది. ఓంకారంలో ఉన్న మహత్యం అదే. దీన్ని మతానికి జత చేయడం వల్ల ఈ ఓంకారం అనేది మానవాళికి కొంతవరకే ఉపయోగపడుతుంది.